Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో కుకింగ్కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి, అలాగే క్రాఫ్ట్స్ ఇంకా డెకార్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు యమ్మీ కాకరకాయ చిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది కాకరకాయ అంటే అస్సలు తినరు కదండి, అసలు ఇష్టం కూడా ఉండదు. నేను కూడా స్టార్టింగ్లో అస్సలు కాకరకాయ తినేదాన్ని కాదు, తర్వాతే అలవాటు చేసుకున్నాను. చాలా బాగుంటుంది. చేదు ఉంటుందని చాలామంది తినకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలాగా చిప్స్ చేసి పెట్టండి. ఎమ్మి ఎమ్మి కరకరలాడే కర కాకరకాయ చిప్స్ని ఇష్టంగా తినేస్తారు. ఇలాగా కాకరకాయని చూపిస్తున్న విధంగా రౌండ్స్గా కట్ చేసుకోవాలి, సన్నగా స్లైసెస్గా. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్పనా, నేను మా అమ్మ దగ్గర తెలుసుకున్న టిప్ అనమాట. కాకరకాయని కట్ చేసేటప్పుడు అస్సలు మాట్లాడకుండా కట్ చేయండి, మీకు చేదనేది కొద్దిగా తగ్గుతుంది. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాగ కట్ చేసేటప్పుడు మనం మాట్లాడకుండా కట్ చేస్తే కాకరకాయ అనేది చేదు ఉండదన్నమాట. చూసారా, ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఆ సీడ్స్ అన్నిటినీ ఇలాగా తీసేసుకోవాలి. కొద్దిమంది సీడ్స్తో కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగైనా వేసుకోవచ్చు. ఇలాగ నైఫ్తో కూడా ఈజీగా వచ్చేస్తుంది సీడ్ తీస్తే మధ్యలో. ఇలాగ అన్నిటికీ రిమూవ్ చేసేసుకోవాలి సీడ్స్ని. అప్పుడు మనకు కాకరకాయ అనేది రింగ్స్ లాగా ఇలాగా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేయడం వల్ల ఈ కాకరకాయలో ఉండే చేదు అనేది తగ్గిపోతుంది. సాల్ట్ ఇంకా పసుపు వేసి బాగా ఒకసారి మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ మనము పక్కన పెట్టేసినట్లయితే ఆ కాకరకాయలో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది. చాలా వరకు చేదు అనేది బయటకు వచ్చేస్తుంది. మనం ఈజీగా మనం రెసిపీలోకి ఈ కాకరకాయలని యూస్ చేసుకోవచ్చు. తర్వాత చూసారు కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను టూ స్పూన్స్, అలాగే టూ స్పూన్స్ బేసన్ పౌడర్ అండి వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్, ఇంకా పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, మీ కారంకి తగినట్టు చిల్లీ పౌడర్, ఇంకా కొద్దిగా ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్, నేను సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మీకు ఇంకా మసాలాస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా థిక్గా కలుపుకోండి. అప్పుడే మనం కాకరకాయకి బాగా స్టిక్ అవుతుంది. మనం లూజ్గా కలుపుకుంటే కాకరకాయకి స్టిక్ అవ్వదు. చూసారు కదా, మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసిన కాకరకాయల్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం బాగా స్క్వీజ్ చేసుకోవాలి. గట్టిగా పిండుకునేస్తే కాకరకాయలో ఉండే చేదు మొత్తం వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ కాకరకాయని మనం కలుపుకున్న మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. ఇలాగా చక్కగా మొత్తం పిండేసుకోండి. చేదు అనేది ఆ వాటర్లో దిగిపోతుంది. కాకరకాయ అనేది చాలా వరకు చేదు అనేది తగ్గిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలాగా నీట్గా చేతితో కలుపుకోండి. కాకరకాయ ముక్కలన్నిటికీ మసాలా అనేది బాగా పడుతుంది. చూసారు కదా, ఇలాగా మనం కలుపుకున్న మసాలా అంతా కాకరకాయకి పట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేనైతే ఆనియన్తో కార్వింగ్ ఎలా చేసుకోవాలి ఫ్లేవర్ లాగా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కూడా ట్రై చేయొచ్చు. చిన్నగా లోటస్ లాగా నేనైతే ఫ్లేవర్ లాగా కట్ చేశాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, జస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ ట్యాప్ చేస్తూ జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది రెడీ అయిపోతుంది ఆనియన్తో. మనకు ప్లేట్ డెకరేషన్కి ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. చూసారా, నేనైతే గ్రేప్ ఉంటే దాన్ని పైన ఇలాగా డెకరేట్ చేశాను. అలాగే పుదీనా లీవ్స్ ఉంటే కింద లీవ్స్ లాగా డెకరేట్ చేసుకున్నాను ప్లేట్ని. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లోకి మన కాకరకాయ చిప్స్ని వేసుకోవడమే. స్లోగా వేసుకోండి, బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకు క్రిస్పీగా కరకరలాడుతూ మన కాకరకాయ చిప్స్ అనేది తయారవుతాయి. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు ఇలాంటి చిప్స్ అయితే. రైస్లోకి, ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా చాలా బాగుంటుంది ఇవి.
అసలు కాకరకాయ చిప్స్ అంటే ఎవరు నమ్మరు, అంత క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారా, మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి సరిపోతుంది. అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎమ్మీ ఎమ్మీ కరకరలాడే కాకరకాయ చిప్స్ అనేది రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా బేసిక్ ప్రాసెస్తో మనం ఈజీగా ఈ చిప్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఎందుకండి లేట్ చేయడం, మీరు కూడా ఇంట్లో ఈ కాకరకాయ చిప్స్ని ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. చేదేముండదు, చక్కగా తినేస్తారు. ఇందులోకి ఆనియన్ ఇంకా లెమన్ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే the best snack అని చెప్పచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఎమ్మీ ఎమ్మీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.